ఉత్తరప్రదేశ్ గ్రేటర్ నోయిడా వద్ద భారతీయ కిసాన్ యూనియన్ ఐరాజ్యనితిక్ ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై నిర్వహించిన మహాధర్నకు సంపూర్ణ మద్దతు తెలిపి ధర్నాకు హాజరైన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, రైతులు లేనిది దేశం లేదని, అలాంటి రైతుల సమస్యలను ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిష్కరించి రైతాంగాన్ని కాపాడుకోవాలని, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని తెలిపారు. అదేవిధంగా భారతీయ కిసాన్ యూనియన్ ఐరాజ్యనికిత్ అధ్యక్షులు మహేంద్ర ముఖ్య గారు మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ఈ దేశంలో స్వతంత్ర సమరయోధులు కన్న కలలు, ఆశయాలు నెరవేరిన రోజునే దేశానికి అలాగే రాష్ట్రాలకు, అదేవిధంగా రైతాంగాన్ని కాపాడుతున్న రైతులకు నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజన్నారు. ధర్నాలో భాగంగా మద్దతు తెలిపిన Pyramid Party of India Medak contested MP Saigoud మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ యంత్రాంగాన్ని సోమరులుగా, అవినీతి పరులుగా తయారు చేసిందని, ఇటు నేపథ్యంలో స్వాతంత్ర సమరయోధుల విలువలు తెలియకుండా ప్రభుత్వ యంత్రాంగం మూర్ఖత్వంగా వ్యవహరించిందని, అందుకు మూర్ఖత్వంతో వ్యవహరించిన ఛాయాచిత్రాలను, పత్రికా నివేదికలను మరియు సంబంధిత ఆధారాలను దృష్టిలో ఉంచుకుని నవంబర్ 10, 11న న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద Freedom Fighter Kovuri Mogulaiah Goud Memorial Trust ఆధ్వర్యంలో నిర్వహించబోయే మహాధర్నాకు అన్ని ఉద్యమ సంఘాల, బీసీ సంఘాల, అన్ని రాజకీయ పార్టీల సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ నుండి స్వతంత్ర సమరయోధుల విలువలతో పోరాడుతున్న రైతులు నవంబర్ 10, 11న జంతర్ మంతర్ వద్ద జరగబోయే మహాధర్నాకు సంపూర్ణ మద్దతు ఉంటుందని భారతీయ కిసాన్ యూనియన్ ఐరాజ్య నీతిక్ అధ్యక్షులు మహేంద్ర ముఖ్య గారు తెలియజేశారు. ఈ యొక్క భారతీయ కిసాన్ యూనియన్ ఐరాజ్య నీతిక్ మహాధర్నా కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నారు. ఆనాడు స్వతంత్ర సమరయోధులు కొట్లాడి తెచ్చిన రాజ్యాన్ని మరి అందరూ బాగుండాలని తెస్తే ఈరోజు రైతులకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా స్వతంత్ర సమరయోధుల కోసం ఎప్పుడైనా అల్పెరగని పోరాటం చేయడానికే సిద్ధంగా ఉంటామని మా యొక్క వినతి పత్రాన్ని స్వీకరించినందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి నవంబర్ 10, 11న జరగబోయే ధర్నాకు జంతర్ మంతర్ వద్దకి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసి స్వతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలను నెరవేర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో కూడా అడ్మినిస్ట్రేషన్ల అధికారుల నిర్లక్ష్యం చాలా ఎక్కువైంది. అలాంటి నిర్లక్ష్యం చేస్తున్న అధికారులను తక్షణమే వెంటనే శిక్షిస్తేనే ఈ యొక్క దేశం బాగుపడుతుంది, రాష్ట్రాలు బాగుపడతాయని సవినయంగా విన్నవించుకుంటున్నాను.